తాడికొండ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉండవల్లి శ్రీదేవి పేకాట క్లబ్బులు నిర్వహించింది, ఇసుకని విపరీతంగా దోచుకుంది. ఇక్కడి నుంచి కోటాను కోట్ల రూపాయలు సంపాదించి ఆ సంపాదన మొత్తాన్ని హైదరాబాద్లో పెట్టి విల్లాలు ఎన్నో నిర్మించింది. ఇది మీ మీద ఉన్నటువంటి ఆరోపణ.
నెంబర్ 1, మా విల్లాజు, మా హాస్పిటల్స్ ఇవన్నీ కూడా 20 ఇయర్స్ బ్యాక్ ఉన్నది. మేము విల్లా ఉన్నది 2016. ఆల్రెడీ అవన్నీ కూడా మేము మొన్న ప్రెస్ మీట్లో చూపించడం జరిగింది. ఇంకా మీరు ఎలిగేషన్స్ అంటారు, ఇసుక నందిగాం అనే లారీ వెళ్తుంటుంది, ఇసుక లారీ, అది శ్రీదేవి తోలుతుందా? ఉద్దండరాయపాలెంలో 24/7 లారీలు పెట్టుకొని తిరుగుతుంది ఎవరు? అంటే దోచేదొకడు, పంచుకునేదొకడు, ఎలిగేషన్స్ అక్కడ లోకల్ ఎమ్మెల్యేగా నా మీద వేయటం. ప్రతిది కూడా పేకాట క్లబ్బులు. అసలు పేకాట క్లబ్బులు అనేది ఎక్కడ జరిగింది? అది rainbow something like Mangalagiri and Ponnuru దగ్గర జరిగింది.
ఓకే, కాదు.
అది నా నియోజకవర్గమా? ఇప్పుడు సపోజ్ నా నియోజకవర్గంలో పేకాట క్లబ్ జరిపితే అది నేను నడుపుతున్నట్లు. ఇప్పుడు నేను నడపాలంటే నా నియోజకవర్గంలో పెట్టుకోవాలి. అక్కడ పొన్నూరు నియోజకవర్గంలో పెట్టి అక్కడ లోకల్ ఎమ్మెల్యేకి చెప్పకుండా
అండ్ that అప్పుడు కిలారి రోశయ్య గారు కదా ఎమ్మెల్యే అక్కడ.
కిలారి రోశయ్య గారు, ఆయన స్పందించాలి దాని గురించి.